ఫ్రెండ్, చూసారు కదా, ఇదే మన కోళ్ళ ఫారం షెడ్. నీకు లాస్ట్ టైము ఒక పిల్లిని బోన్లో పట్టి ఫారెస్ట్లో వదిలేస్తామని చెప్పాను కదా. సో మళ్ళా అది వదిలేసి వచ్చి ఒక 5 రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక పిల్లి అనేది స్టార్ట్ అయిపోయింది. అది ఎట్లా అంటే ఇవి మొత్తం ఈ సైడ్లో ఉంటుంది చూడండి. ఈ సైడ్లోకి వచ్చేసి ఇక్కడ ఓపెన్ చేసుకొని, చేత్తో ఓపెన్ చేసుకొని లోపలికి షెడ్ లోపలికి అనేది ఎంటర్ అయిపోద్ది. నేను మొన్న అక్కడ మంచం ఉంది, రాండి కావాలంటే చూపిస్తాను. అక్కడ మంచం వేసుకొని నేను పనుకున్నా లోపల. నైట్ 1 గంట అనుకుంటా, అంత అనుకుంటా, 1, 1:30 ఉంటుంది టైము. నేను బాగా నిద్రపోయినా, ఈ కోడి పిల్లలు అన్నీ అరుస్తున్నాయి అన్నీ మొత్తం. నేను ఎందుకు అని చూస్తే లోపలికి అడవి పిల్ల అనేది వచ్చేసి మొత్తం ఈ కోడి పిల్లలు భయపెట్టి ఒక 2-3 కోళ్ళు అనేది తినేసింది. చాలా పెద్ద పిల్లి. నేనే భయపడేసి ఎట్లా రా ఇది, మొత్తం బ్లడ్ అంతా అయిపోయింది అదే ఆ పిల్లికి. నేను తోలడానికి పోయి తోలేకపోతే నా మీదకే వచ్చేసింది, ఒక చిరుత పుల్లిలాగా వచ్చేసింది. ఇంకా నేను బయటకు వచ్చి ఒక చిన్న కర్ర తీసుకొని వెళ్ళినప్పుడు అప్పుడు బయటకు అనేది వెళ్ళిపోయింది ఈ షెడ్లో నుంచి. నిజంగా చాలా చాలా అంటే చాలా నష్టపోయాము. అది ఒక 3 రోజుల నుంచి రోజుకు ఒక 4 కోడి పిల్లలు అనేది తినేసింది. అది ఎలా అయినా సరే దాన్ని పట్టాలా, ఇంకా మాకు వేరే ఆప్షన్ లేదు, దాన్ని పట్టి బయటికి తీసుకెళ్ళాలని చెప్పేసి లాస్ట్లో అయితే అంతే. లాస్ట్ టైం ఒక బోన్ అయితే తయారు చేసి పెట్టామన్నాం కదా, సో ఈసారి కూడా తయారు చేసి పెట్టిన బోనే చూడు పడిపోయింది. ఇదే అది. ఈ దీంట్లో మొత్తం ఈ బోన్లకు అయితే పడిపోయింది పిల్లి. ఇది అడవిలో పెరిగే పిల్లి. సో చాలా డేంజరస్. పొరపాటుగా ఎవరైనా దీన్ని చేతితో పట్టుకోవాలని కానీ అలాంటి ప్రయత్నాలు చేస్తే సో చాలా అంటే చాలా డేంజరస్. అంటే మీకు ఎలా చెప్పాలంటే ఒక చిరుత పులికి ఎంత పవర్ ఉంటుందో నాకు తెలిసి దానికి 50% ఈ అడవి పిల్లికి ఉంటుంది. అంత డేంజరస్ ఈ అడవి పిల్లి. సో దీన్ని చేతితో పట్టుకోవాలనే ఉద్దేశం అయితే చేసుకోకండి నిజంగా అంటే, ఎందుకంటే మేము ట్రై చేస్తాం కాబట్టి చెప్తున్నాను. చూడండి, ఈ బోన్లకైతే బంధించాను నేనైతే. ఇప్పుడు ప్రస్తుతానికైతే నైట్ ఈ బోన్లో ప్లాన్ చేసి ఈ బోన్కి అంతా మొత్తం ఇట్లా ప్లాన్ చేసినప్పుడు ఈ బోన్లోకి వచ్చేసి పడిపోయింది. ఇప్పుడు దీన్ని ఇది మాకు అన్యాయం చేసింది, కానీ మేమైతే అన్యాయం చేయము. సో ఇప్పుడు దీన్ని బయటికి తీసుకెళ్ళి చాలా దూరంగా, ఇక్కడ మా ఊరు దగ్గర ఒక ఫారెస్ట్ ఉంది, చాలా అంటే చాలా దూరంగా. సో ఆ ఫారెస్ట్లోకి లాస్ట్ టైం పట్టిన పిల్లిని కూడా ఆ ఫారెస్ట్లోకి అయితే వదిలేసాము. ఇప్పుడు ఈ పిల్లిని కూడా అక్కడే వదిలేద్దాం అనుకుంటున్నాము. కాకపోతే మా ఇంకొకడు కావాలి నాకు తోడుకి. మా ఫ్రెండ్కి అయితే కాల్ చేశాను, వాడు వచ్చిన వెంటనే తీసుకుపోయి వదిలేస్తాము. మళ్ళీ వదిలేసిన వీడియో పెట్టలేదు, నువ్వు కావాలని ఏమో చేసావు ఇట్లాంటివి పెట్టుకోకండి. ఎందుకంటే చూడండి, ఇది ఆల్రెడీ చాలా భయపడింది. ఇంకోటి ఒక చిరుత పులి లాంటిది ఇది.
మాకే భయం అవుతుంది దీన్ని పట్టుకోవాలంటే. ఇంకా దీన్ని ఓపెన్ చేసినప్పుడు ఇంకా కెమెరాలు పెట్టుకొని ఓపెన్ చేసేంత టైం ఉండదు. ఓకే, మరి అది చాలా ఇదిగా ఉంటుంది. ఇప్పుడు సడన్గా నువ్వు ఓపెన్ చేసి అది ఉండే దానికి మమ్మల్ని కావాలంటే వచ్చి కొరికేస్తుంది, అట్లా ఉంటుంది. సో మాకు కూడా భయం ఉంటుంది దాన్ని ఓపెన్ చేసేటప్పుడు. మేము కూడా దానికి ఆ చూడు ఆ బోన్ ఉంది కదా, ఆ బోన్ పైకి ఏమైనా కట్టి మేము కొంచెం దూరంగా ఉండి ఓపెన్ చేయాలి. అప్పుడు ఆటోమేటిక్ ఓపెన్ అవుతున్న వెంటనే అది అనేది అది పైకి లేస్తున్న వెంటనే ఇది పారిపోతుంది అనమాట. సో ఇలా ఉంటుంది. ఈ ప్రాసెసింగ్లో మేము ఇంకా వీడియో తీసి వదిలేసే వీడియో అసలు పెట్టలేము, ఎందుకంటే మాకే భయం ఉంటుంది, తనకి భయం ఉంటుంది. సో అర్థం చేసుకోండి. సో ఇది పరిస్థితి. లాస్ట్ టైం వీడియోలో ఇవేటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కానీ మీకు లాస్ట్ టైం మీరు పెట్టిన కామెంట్లన్నీ చూశాను కాబట్టి ఈసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని వీడియో చేశా.